ఇంకెన్నే?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏంటండి ఇవేనా అవి?
ఇవా ఎన్ని pieces?
Okay.
1 metre, 1.5 metre, highest 1.5, 170 అని ఉంటాయి అంతే.
అంతే. ఓకే.
ఇవి ఏంటంటే ఇవన్నీ మంచి బెనారస్ కడీ జార్జెట్స్, మష్రూ, పైతాని. ఇప్పుడు ఇది ఉంది మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్, కడీ జార్జెట్లో టిష్యూ ఫ్యాబ్రిక్. బ్లౌజెస్కి 135 రూపీస్ పీస్ ఇది, 135.
బ్లౌజెస్కి మ్యాచ్ అవుతుంది కదా.
జస్ట్ శాంపుల్, ఇక్కడ చాలా స్టాక్ ఉంది. ఇప్పుడు ఇంట్లో మీకు చిన్న పిల్లలు ఉన్నారు, జస్ట్ బోర్న్ బేబీస్ ఉన్నారు. ఇది 130 ఉంది, 130. చక్కగా లంగా కుట్టించుకోవచ్చు.
ఓకే. స్టార్టింగ్ రేంజ్ ఎంత?
చాలా లేకపోతే మీకు ఏదైనా సారీస్కి ఇది బ్లౌజ్ కింద కుట్టించుకోవచ్చు. ఈ ప్లెయిన్ ఇలా టిష్యూ వచ్చినాయి ఇవన్నీ అయితే 135 నుంచి స్టార్ట్. ఇలా పైతని లంగాస్ వచ్చినాయి అయితే 330 రూపీస్.
ఓకే.
ఇది వీవింగ్, ఇది ప్రింట్ కాదు.
అవును, వీవింగ్ ఇవి.
అసలు ఈ రేట్కి ఇది రాదు. 330 రూపీస్కి ఇది రాదు. ఇది వీటికి ఏదైనా శారీ ప్లాన్ చేసుకుని మీరు మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కింద కుట్టించుకోవచ్చు. అంత వీవింగ్ లేదు పైతని. ఇవన్నీ దీంట్లో ఇదిగో ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ ఇట్లా. ఇదిగో ఇది 135 రూపీస్ కడి జార్జెట్, 135 రూపీస్, 1 మీటర్ ఉంది. టిష్యూ కోట, ఇది కూడా అంతే. టిష్యూ కోట కూడా 545 రూపీస్. చిన్నపిల్లలంటే స్కర్ట్స్, ఇంకా చిన్న టాప్స్ కుట్టించుకోవచ్చు. బ్లౌజెస్కి ఇది బ్లౌజ్ కింద కుట్టించుకోవచ్చు. వన్ ఇదంతా సారీ 545 రూపీస్కి టిష్యూ కోట రాదు. ఈ టిష్యూ కోట ఇది రాదు.
అవును, రాదు. అవును.
సారీ 7000 8000 అమ్ముతున్నాయి. ఇవన్నీ అలా మన దగ్గర పీసెస్లో వచ్చినాయి. ఇవన్నీ పైటనీస్ ఇవన్నీ.
కాదు, ఇవేనా?
ఇంకా ఇది కాదు, ఇంకా చాలా స్టాక్ ఉంది. మొత్తం 3000 పీస్ తెప్పించాం.
సో చూసారు కదండి, ఇవన్నీ కూడా బిట్స్ వచ్చాయండి. మీటర్, 1.5, 130, 170 అలా మ్యాక్సిమం 170 అలా ఉన్నాయి. లాస్ట్ టైం ఇవే కూడా ఇవే వచ్చాయి. అవైతే సూపర్ హిట్ చేశారు. అసలు ఒక్క 3-4 డేస్లోనే మొత్తం తెచ్చినవన్నీ అయిపోయినాయి. సో అందుకని ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. ఇవి అయితే 3000 పీసెస్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేదంతా marriage season and festival season కదండి. మనం గిఫ్ట్ పర్పస్ ఎవరికైనా బ్లౌజ్ పీసెస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇవైతే మీరు బెస్ట్ ఆప్షన్గా చూస్ చేసుకోవచ్చు. అండ్ బల్క్లో తీసుకుంటే మంచి ప్రైజెస్కి అయితే ఇస్తామండి. ఇంకొంచెం అయితే మంచి ప్రైజెస్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. అండ్ బొటిక్స్ వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. బొటిక్స్ వాళ్ళు కూడా మంచి ప్రైజెస్లో అయితే వస్తాయి. Thank you.